warangal జిల్లా nekkonda మండల కేంద్రంలోని దేవాలయాలకు నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి ఆదేశానుసారం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం మరియు అభయాంజనేయ స్వామి దేవాలయములకు చైర్మన్లు, ఆలయ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tpcc సభ్యులు సొంటిరెడ్డి రంజిత్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో దేవాలయాలు అభివృద్ధి చెందాలని, భక్తులకు అన్ని రకాల సౌకర్యాలు ఏర్పరచడానికి కమిటీ పనిచేయాలని సూచించారు. ఆలయాల అభివృద్ధికి పార్టీలకు అతీతంగా పనిచేయాలని కోరారు. దేవాలయాలకు నిధుల కొరత లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు. ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ సరిత కమిటీ పాలకవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు.
ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు తీయవా?
దేవాలయ కమిటీని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడానికి సహకరించిన గౌరవనీయులు పెద్దలు మనందరి అభిమాన నాయకుడు శ్రీ ఎమ్మెల్యే దొంతి మాధన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క ఆలయానికి పూర్తి స్థాయి కమిటీలో మరి చైర్మన్ గా ఉన్నటువంటి బెజ్జంకి వెంకటేశ్వర్ల గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారితో పాటు ఆలయం యొక్క కమిటీ పూర్తి కమిటీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, చాలా గురుతరమైన బాధ్యత ఉంది.
నిలబడి ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఇట్లా అదొకటిది, అందరూ ఉండేటప్పుడు ఒకటిది.
ఎందుకంటే nekkonda గ్రామంలో పురాతన దేవాలయం శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం మరి చాలా సంవత్సరాల నుంచి కూడా మరి అభివృద్ధికి నోచుకోకుండా ఈ యొక్క ఆలయం మరి ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రోజు ఉన్నటువంటి నూతన పాలకవర్గం మరి పెద్దలందరినీ కూడా కలుపుకొని రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఆలయ అభివృద్ధి పాటుపడాలని తెలియజేస్తూ, మరి మీకు ఈ ఆలయ అభివృద్ధిలో ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి ద్వారా మరి ప్రభుత్వం మీకు ఎల్లవేళలా అండగా ఉంటది. అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు కూడా మనందరికీ కూడా అండగా ఉంటారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి ఈ యొక్క ఆలయ అభివృద్ధికి మీరందరూ కూడా కృషి చేసి తద్వారా బొడ్రాయి సెంటర్లో ఉన్నటువంటి ఈ యొక్క అభయాంజనేయ స్వామి దేవాలయం అభివృద్ధి చేస్తే మరి తరతరాలుగా మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. ఎందుకంటే ఏదో ఆషామాషి విషయం కాదు, దేవునితో పని. జాగ్రత్తగా అందరూ కూడా పాలకవర్గం అందరూ కూడా మరి విధంగా మీ అందరూ కూడా పనిచేస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నా. Thank you, నమస్కారం.